Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే పెరుగు వంకాయ చేసి చూపించబోతున్నాను. రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది, అలాగే రోటీలో కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ముందుగా ఒకటిన్నర కప్పు వరకు ఇక్కడ మీగడతో ఉన్న పెరుగు తీసుకుంటున్నాను. బాగా పెరుగంతా కూడా వాటర్ యాడ్ చేయకుండా చిలకండి. పెరుగు గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను కొన్ని వంకాయలు తీసుకుంటున్నాను. ఒక ఐదారు వంకాయలు తీసుకోండి. శుభ్రంగా వాష్ చేసేసి ఉప్పు నీళ్ళల్లో సన్నగా చాప్ చేసి యాడ్ చేసేసుకోండి. వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల కారం, చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇవన్నీ కూడా కొద్దిగా నీళ్లు వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి రెండు మూడు పచ్చిమిర్చి, చిన్న సైజు ఉల్లిపాయ, అలాగే కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఒకవేళ మెత్తగా లేకపోతే కనుక మనం ఇందాక రెడీగా పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ యాడ్ చేసేసి మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఇందులో యాడ్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టి వంకాయల్ని బాగా ఫ్రై చేసేసుకోండి. వంకాయలు బాగా మగ్గిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసి ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి పక్కకు తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా మెంతులు, చిటికెడు ఇంగువ, ఎండుమిర్చి రెండు లేదా మూడు, కొద్దిగా పల్లీలు, శనగపప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. దీంట్లో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఒక ఉల్లిపాయ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. దీన్ని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఉప్పు సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. ఈ మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం కలిపి పెట్టుకున్న పెరుగు ఇందులో యాడ్ చేసేసుకోండి. పెరుగంతా యాడ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత పెరుగంతా కూడా వేసుకున్నాక దీంట్లోనే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు కూడా ఇందులో యాడ్ చేసేసి ఫైనల్గా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని వేడివేడి అన్నంతో కానీ రోటీతో కానీ తింటే ఎవరికైనా నచ్చాల్సిందే. పిల్లలకైతే చాలా చాలా బాగా నచ్చుతుంది రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching.